కలుగుతాయి అని మనలో చాలా మంది భావిస్తారు. ఆంజనేయుడు భక్తుల కోరికలను తీరుస్తూ భక్తులకు కొండంత అండగా నిలుస్తారు. బలానికి, ధైర్యానికి ప్రతీకగా ఆంజనేయ స్వామిని పూజిస్తారు. ఇక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా ఏ తప్పులు చెయ్యకూడదో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళిన సమయంలో భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దేవుడిని తాకడానికి ప్రయత్నం చెయ్యకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు ఆంజనేయ స్వామిని పొరపాటున కూడా తాకరాదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యాన్ని పాటించడం వలన మహిళలు తాకకూడదు అని మనకి పండితులు చెప్తూ ఉన్నారు. సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసము మూడు ప్రదక్షిణలు చేస్తూ ఉంటాము. కానీ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రము తప్పకుండా ఐదు ప్రదక్షిణలు చెయ్యాలి. పొరపాటున కూడా మూడు ప్రదక్షిణలను చెయ్యకూడదు. అదేవిధంగా ఆంజనేయ స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న సమయంలో భక్తులు శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అనే మంత్రాన్ని మనసులో అనుకుంటూ ప్రదక్షిణలు చేయడం వలన మన మనసులోని కోరికలు తీరడంతో పాటు పుణ్యం కూడా లభిస్తుంది. చాలామంది దేవుడు పాదాలను తాకి నమస్కరిస్తారు. అయితే పొరపాటున కూడా ఆంజనేయ స్వామి వారి పాదాలను తాకుతూ నమస్కరించకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి భూత ప్రేత పిశాచాలను తన పాదాల కింద అణిచివేశారు. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా పాదాలను తాకకూడదు. అదేవిధంగా స్వామివారి పూజకు కావలసిన వస్తువులను పూజారి చేతుల మీదుగానే అందించాలి. కానీ స్వామివారిని భక్తుల మాత్రము తాకకూడదు. సకల రోగాలు, భూత ప్రేత పిశాచాది బాధలు తొలగించడంలో ఆంజనేయ స్వామి ముందుండి మన బాధలను తొలగిస్తాడు. కనుక ఎటువంటి కష్టాలలో ఉన్నా కూడా ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణలు చెయ్యడం వలన బాధల నుండి విముక్తిని పొందవచ్చు. కొందరు వారి కోరికల మేరకు స్వామివారి ఆలయం చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అయితే ఒకే రోజు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయటం కుదరని నేపథ్యంలో యాభై నాలుగు ప్రదక్షిణలు ఒకసారి, అలాగే ఇరవై ఏడు ప్రదక్షిణలు ఇంకో రోజు చేసినా కూడా మంచిదే. హనుమంతుడికి పంచసంఖ్య ఇష్టము కాబట్టి ఐదు ప్రదక్షిణలు, ఐదు నమస్కారములు చెయ్యాలి. అరటి పండ్లు స్వామికి ఐదు సంఖ్యలో సమర్పించడం వలన శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. హనుమంతుడు చైత్ర పౌర్ణమి రోజున మంగళవారం రోజున జన్మించాడు కాబట్టి ఆయనకు మంగళవారం అంటే చాలా ఇష్టము. మంగళవారం రోజున అప్పాలు, వడమాల వంటివి స్వామివారికి నివేదిస్తే స్వామివారి ఆశీస్సులను పొందవచ్చు. శ్రీరాముని దీర్ఘాయువు కోసము హనుమంతుడు తన శరీరం అంతా కూడా సింధూరాన్ని పూసుకున్నాడు. అందుకే భక్తులు అందరూ హనుమంతుడిని కేసరి సింధూరంతో పూజిస్తారు. ప్రతి మంగళవారము కూడా సింధూరము, నువ్వుల నూనె స్వామివారికి సమర్ సమర్పించినట్లయితే మానసిక ప్రశాంతత లభిస్తుంది. మంగళవారము ఆంజనేయ స్వామికి సింధూరంతో అర్చన చేయడము, అరటి పండ్లు నివేదించడము చాలా మంచిది. ఇక హనుమంతుడికి శనివారము, మంగళవారాలలో తమలపాకుల మాల, వెన్న సమర్పించిన వారికి సకల సంపదలు కూడా చేకూరుతాయి. శ్రీరామ జయం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పేపర్పై రాసి మాలగా కట్టి ఆంజనేయ స్వామి వారికి వేసిన వారు అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి అవుతాయి. అహిరావణ్ అనే రాక్షసుడు నుండి శ్రీరామ లక్ష్మణులను రక్షించడానికి ఆంజనేయ స్వామి పంచముఖ హనుమంతుడుగా అవతరించారు. పంచముఖాలతో ఉండే స్వామివారి ఒక్కొక్క ముఖము ఒక్కొక్క గుణాన్ని కలిగి ఉంది. నలభై రోజులు హనుమాన్ చాలీసాను రోజుకి పదకొండు సార్లు చొప్పున పారాయణ చేసినట్లయితే ఎటువంటి పనులు అయినా కూడా తప్పకుండా జరుగుతాయి. ఆగిపోయిన పనులు పూర్తి కావడం కోసము నలభై రోజులు హనుమాన్ చాలీసాను పదకొండు సార్లు చొప్పున పారాయణ చెయ్యండి. హనుమాన్ చాలీసాను పారాయణ చేసి అరటి పండ్లు, మామిడి పండ్లను నైవేద్యంగా పెట్టడం వలన స్వామివారి అనుగ్రహము అనేది తప్పకుండా కలుగుతుంది. పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించడం ద్వారా దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఆయన్ని స్మరిస్తే సకల భూత ప్రేత పిశాచ భయాలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఎక్కడైనా ఆంజనేయుడు ఎక్కడైతే కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రులు కూడా ఉంటారు అని భావిస్తారు. శ్రీరాముని దాసునిగా, రామ భక్తునిగా, భక్తులు కోరికలు తీర్చే దేవునిగా ఎంతో ప్రసిద్ధి చెందిన ఆంజనేయ స్వామిని పూజించడం వలన ఎన్నో శుభకరమైన అదృష్టకరమైన ఫలితాలు కలుగుతాయి. మంగళవారం రోజున ఉదయాన్నే లేచి స్నానం చేసిన తరువాత హనుమంతుడి ఫోటో ముందు కూర్చుని హనుమాన్ చాలీసాను మూడు సార్లు పఠించడం వలన శుభప్రదంగా చెప్పబడింది. హనుమాన్ చాలీసా పఠించడానికి ముందు నీళ్లను మీ దగ్గర ఉంచుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించడం పూర్తి అయిన తరువాత ఆ నీటిని తీర్థంగా తీసుకోవాలి. ఆంజనేయ స్వామికి ఆకుపూజ చెయ్యడం వలన సర్వత్రా జయం కలుగుతుంది. హనుమంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి మంగళవారం రోజున ఉపవాసం ఉండండి. పేదలకు ఆహారాన్ని దానంగా ఇవ్వాలి. ఇలా చెయ్యడం వలన మీ ఇంట్లో ధనానికి, ఆహారానికి ఎప్పటికీ కూడా కొరత ఉండదు. బజరంగబలికి లవంగాలు, యాలుకలు, తమలపాకులు అంటే చాలా ఇష్టము.
శనివారం రోజున హనుమంతుడికి ఈ మూడింటిని కూడా నైవేద్యంగా పెట్టినట్లయితే శని బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. హనుమంతుడు, ఆంజనేయుడు, బజరంగబలి, వాయుపుత్రుడు వంటి వివిధ రకాల పేర్లతో పిలిచే ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం వలనే ఎంతో పుణ్యం కలుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామని తప్పక కామెంట్ చేయండి.